హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వెజిటబుల్తో సాంబార్ అనేది చేస్తాను చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు దొండకాయలు, బెండకాయలు, ఆలు, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్, టమాటాలు అన్నీ తరిగి పెట్టేసుకున్నానండి నీట్గా. తర్వాత కుక్కర్లు అనేది కందిబ్యాలు అనేది వేస్తున్నాను. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు వే మూత పెట్టి విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేస్తానండి. అలానే తర్వాత మనం తిరువాత కోసం ఒక గిన్నె పెట్టుకున్నానండి, సాం అది సాంబార్ కోసము. తర్వాత కొంచెం చింతపండు అనేది నానబెట్టుకున్నాను. తర్వాత గిన్నె పెట్టుకున్నాను కదా, దాంట్లో అనేది ఆయిల్ అనేది వేస్తున్నాను. ఆయిల్ అంతా బాగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర అవి వేస్తానండి. చూడండి, ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ అంత ఎక్కువ పట్టదండి దీంట్లోకి. ఒక టూ టే టేబుల్ స్పూన్ ఒకటే వేస్తాను నేను. తర్వాత ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. ఆవాలు జీలకర్ర అనేది బాగా వేగాక పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ బాగా దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇవన్నీ అనేది ఆయిల్లోనే మగ్గిపోవాలండి. మనకి ఆయిల్లోనే ఎంత బాగా మగ్గిపోతే అంత బాగుంటుంది. చూడండి, ఆనియన్స్ అనేది వేసేసాను. ఆనియన్స్ తర్వాత బాగా వేగాక టమాటా పండ్లు అవన్నీ వేస్తాను, చూపిస్తాను మీకు ఒకసారి చూడండి. చూడండి, ఆయిల్ అనేది బాగా వేగిపోవాలి. అంతా బాగా మగ్గిపోయాక పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. పసుపు వేయడం వల్ల ఏమవుతుందంటే తొందరగా ఆనియన్స్ అనేది మెత్తబడిపోతాయి. అవంతా బాగా వేగాక టమాటా పండ్లు అనేది వేస్తున్నాను. టమాటా పండ్లు అనేది బాగా మెత్తబడిపోవాలి. మరొకసారి మళ్ళీ కలపాలి బాగా. అంతా బాగా కలిపాక చూడండి, విజిల్స్ కూడా వస్తున్నాయి. ఒక త్రీ విజిల్స్ అలా వస్తే సరిపోతుంది. మనం కందిబ్యాళ్ళు అనేది ఎనిపి పెట్టుకోవచ్చు. చారుకి చిక్కగా వస్తుందండి అలా వేసుకోవడం వల్ల. తర్వాత దీంట్లోకి క్యారెట్, ఆలు అన్నీ వేస్తున్నానండి. దొండకాయలు అవి వేస్తాను. బెండకాయలు అనేది త్వరగా మెత్తబడిపోతాయి కాబట్టి నేను ఇప్పుడే వేయనండి. ఫస్ట్ ఇవన్నీ బాగా మగ్గిపోయాక తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా మగ్గిపోయాక నేను ఇవి వేస్తానండి. ఫస్ట్ ఇవన్నీ నూనెలో మగ్గించుకుందాము. నాకైతే కనుక ఒక టెన్ మినిట్స్ అలా పట్టిందండి. ఇవన్నీ ఆయిల్లో బాగా మగ్గిపోయే లోపల అన్నీ ఒకసారి బాగా కలపాలి. అదంతా బాగా కలిపాక సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. చూడండి, తగినంత సాల్ట్ అనేది వేసుకోండి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇడ్లీలో కానీ రైస్లో కానీ సూపర్గా ఉంటుంది. తర్వాత కారం యాడ్ చేస్తున్నాను. మీరు తగినంత కారం వేసుకోండి. నేను స్పూన్నర అలా వేసాను.
మనకు రైస్లో కూడా కావాలి కదా, చాలా బాగుంటుందండి అసలు. ఒకసారి నా స్టైల్లో కూడా ఒకసారి ఎలా ఉంటుందో చేసి చూసుకోండి ఒకసారి. ఇవంతా వేసాను కదా, ఉప్పు కారం అవంతా వేసా కదా. తర్వాత చింతపండు అనేది చింతపండు నీళ్ళు అనేది దాంట్లోకి యాడ్ చేస్తున్నాను. ఆ వాటరు ఆ నూనెలోనే మొత్తం మగ్గిపోతాయండి. బాగా ఒకసారి కలపాలి. కలిపి మూత పెట్టేస్తున్నాను. ఇవనేది తర్వాత వేస్తానండి నేను బెండకాయలు అనేది. ఇవి త్రీ విజిల్స్ వస్తానే ఆపేస్తున్నాను కుక్కర్ అనేది. చూడండి అంత బాగా ఇలా ఉడకాలండి మొత్తము. ఆ చింతపండులోనే ఆ నూనెలోనే బాగా మగ్గిపోతాయి. తర్వాత ఇప్పుడు చూడండి బెండకాయలు అనేది దాంట్లోకి వేస్తున్నాను. ఇప్పుడు బెండకాయలు కానీ కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ అన్న దాంట్లోకి ఉడికితే సరిపోతుందండి. చూడండి అలా మొత్తం బాగా కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టాలి. ఈ లోపల ఇవి కందిబ్యాలు అనేది ఉడికినాయి కదండి, అవి ఒకసారి బాగా కలిపి ఎనుపుకున్నానండి నేను. ఎనిపి ఇంకా దాంట్లోకి వాటర్ వేసి దీంట్లోకి వేస్తున్నాను చూడండి. మొత్తం బాగా ఇలా కలబెట్టి దాంట్లోకి వేసేయాలి కందిబ్యాలు అనేది. మొత్తం అలా వేసేసాక దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. మనకు తగినంత వాటర్ వేసుకోవాలండి. మనం చూసుకోవాలి మన చిక్కదనాన్ని బట్టేసి మనకి ఎంత కావాలో అనేది చూసుకొని దాంట్లోకి వాటర్ అనేది యాడ్ చేశాను నేను. నాకు గ్లాసున్నర అలా పోసుకున్నానండి నీళ్ళు. అంతా అలా ఉంటే సరిపోతుంది మనకి. ఇదంతా బాగా ఉడకాలండి. ఒకసారి బాగా కలిపి మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా ఉన్నాక చూడండి ఎంత బాగా ఉడుకుతుందో కదా. నేను మామూలుగా అయితే బెల్లం యాడ్ చేస్తానండి. నేను ఇంకా ఇప్పుడు షుగర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇది టేస్ట్ కోసమే అండి, మీకు ఆప్షనల్. ఒకవేళ మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి. నాకైతే నచ్చుతుంది కాబట్టి నేను చక్కెర అనేది యాడ్ చేశాను. లాస్ట్లో కొత్తిమీర అనేది వేసానండి నేను. అంతే అండి, సింపుల్గా చేసుకోవచ్చు. మనకి ఇడ్లీలో కానీ రైస్లో కానీ సూపర్గా ఉంటుంది ఇలా చేసుకుంటే కూడా. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో కదా. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడుకు ఉడికించుకుంటే సరిపోతుంది. మీకు నచ్చితే కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. మీకు మీరు చేసుకోండి, ఎలా ఉందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అండి.